క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏప్రిల్ నెలలో 2వ తారీఖులో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని ఈ తపఃకాలంలో మనం చూసినప్పుడు యోహాను శుభవార్త 5వ అధ్యాయము 17వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం ఆలకించాం. నిన్నటి సువిశేషంలో యేసుక్రీస్తు బెత్సతా అనేటటువంటి కోనేరు వద్ద ఒక పక్షవాత రోగిని 38 సంవత్సరాలుగా మంచానికి అతుక్కొని బ్రతుకుతూ ఉన్నటువంటి పక్షవాత రోగిని లేచి నీ పడకను ఎత్తుకొని నడవమని చెప్పాడు. అది యూదుల పండుగ రోజు, అందున అది విశ్రాంతి దినం కూడాను. కాబట్టి ఏ విధంగానూ అసలు పని చేయడానికి అవకాశం లేని ఆ రోజున యేసుక్రీస్తు ఇంత గొప్ప అద్భుతాన్ని చేసి ఆ పక్షవాత రోగిని నీ పడకను ఎత్తుకొని నడవమని చెప్పాడు. అందుకు యూద అధికారులకు, మతబోధకులకు ఎక్కడ లేని కోపం వచ్చింది. వాళ్ళు అప్పటికే యేసుక్రీస్తు గురించి తెలుసుకొని అతని మీద చాలా గుర్రుగా ఉన్నారు. అయితే ఈ రోజున యేసుక్రీస్తు తనను తాను దేవుని కుమారుడిగా అభివర్ణించుకోవడం ద్వారా వాళ్ళ కోపాన్ని మరింతగా రెట్టింపు చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు యేసుక్రీస్తు చెప్పిన ఈ మాటలకు చాలా అసంతృప్తిని చెందారు. యేసుక్రీస్తు తనను తాను దేవుని కుమారునిగా అభివర్ణించుకోవడాన్ని వాళ్ళు ఏ విధంగానూ సహించలేకపోయారు. యేసుక్రీస్తు తనను తాను దేవుని కుమారుడిగా అభివర్ణించుకోవడం ద్వారా తనను తాను దేవునితో సమానుడిగా ప్రకటించుకున్నట్లయింది. యేసుక్రీస్తు దేవుడు ఇంకనూ పనిచేస్తూ ఉన్నాడు అని చెప్పాడు. యూదులు సృష్టిని దేవుడు 6 రోజులు చేసి 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే విశ్రాంతి తీసుకున్నాడని చెప్పి వాళ్ళు గట్టిగా విశ్వసించారు. పవిత్ర గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని ఆయన 7వ రోజున విశ్రాంతి తీసుకున్నాడని వాళ్ళు గట్టిగా నమ్మారు. కాబట్టి ఈ విశ్రాంతి దినం రోజున వాళ్ళు ఏ విధంగానూ పని చేయడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. అది ధర్మశాస్త్రానికి విరుద్ధంగా నడవడమేనని వాళ్ళు భావించేవాళ్ళు. అయితే క్రీస్తు ఈనాడు నా తండ్రి ఇంకనూ పని చేయుచున్నాడు అని చెప్పాడు. ఈ మాట వాళ్ళను ఆశ్చర్యపరిచింది. అందున విశ్రాంతి దినం రోజున కూడా తండ్రి పనిచేస్తున్నాడనే భావంతో క్రీస్తు మాట్లాడడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. నిజానికి యూదులు నమ్మారు దేవుడు పనిచేస్తూనే ఉన్నాడని, ఈ సృష్టికి జీవం ఇవ్వడం దేవుడు ఎన్నడూ ఆపలేదని, ఆ విధంగా అతడు ఆపినట్లయితే ఖచ్చితంగా ఈ సృష్టి అంతముందుద్దని వాళ్ళు భావించారు. ఈ సృష్టి ఈ విధంగా కొనసాగుతుందంటేనే అర్థం ఖచ్చితంగా దేవుడు ఈ సృష్టికి జీవాన్నిస్తూ దీనిని నడిపిస్తున్నాడు, ఆ పనిని చేస్తూనే ఉన్నాడని వాళ్ళు నమ్మారు. అయితే యేసుక్రీస్తు ఈనాడు చెబుతున్నటువంటి ఈ మాట ద్వారా దేవుడు మానవాళికి నూతన జీవం ఇచ్చే ఈ కార్యాన్ని ఎన్నడూ ఆపలేదు. మానవాళిని రక్షించే ఆ కార్యాన్ని చేస్తూనే ఉన్నాడు. ఈనాడు ఆ దైవ కుమారుడనైన నేను మీ మధ్యకు మనుష్యావతారం ఎత్తి రావడం ద్వారా, ఇదిగో నా ద్వారా ఆ తండ్రి ఈ రక్షణ కార్యాన్ని, నూతన నిత్య జీవాన్నిచ్చే కార్యాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడని క్రీస్తు అక్కడ ఉన్నటువంటి అధికారులను ఉద్దేశించి పలికాడు. అది విన్నటువంటి అధికారులు ఎక్కడలేని కోపానికి గురి అయ్యారు. వారి కోపానికి కారణం యేసుక్రీస్తు తనను తాను దేవునితో సమానునిగా, దేవుని కుమారుడిగా అభివర్ణించుకోవడమే. అయితే యూదుల యొక్క సాంప్రదాయాన్ని మనం చూసినప్పుడు యూదులు తమ తండ్రులు చేసే పనులను వారి బిడ్డలు నేర్చుకుంటారు. ఈనాడు యేసుక్రీస్తు కూడా తన సాకుడు తండ్రి అయినటువంటి యోసేపు గృహ నిర్మాణం పనిచేసేవాడు కాబట్టి అదే రీతిలో ఆ వడ్రంగి పనిని యేసుక్రీస్తు కూడా నేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జబదాయి కుమారులను మనం చూసినప్పుడు వాళ్ళ తండ్రి చేపలు పట్టేవాడు కాబట్టి జబదాయి కుమారులు కూడా చేపలు పట్టే వృత్తిని నేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి ఏమి చేస్తాడో ఆ తండ్రి దగ్గర నుంచి వారి బిడ్డలు ఆ వృత్తిని నేర్చుకోవడం యూదుల సాంప్రదాయంలో మనం చూస్తాం. అయితే ఈనాడు యేసుక్రీస్తు తన తండ్రి పరలోక దేవుడని, ఆ దేవుని దగ్గర నుంచే నేను అనేక విషయాలు నేర్చుకొని ఆ దేవుడు ఎలా ప్రవర్తిస్తున్నాడో ఆ దేవుని కుమారుడనైన నేను కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నానని చెప్పి తనను గురించి అభివర్ణించాడు. పరలోక తండ్రి ఏమి చేస్తాడో అది కుమారుడు చూచి ఆ విధంగానే చేస్తాడని 19వ వచనంలో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతే రీతిలో పరలోకపు తండ్రి మరణించిన వారికి జీవాన్నిస్తాడు. అంతే రీతిలో ఆ తండ్రి తనయుడనైన నేను కూడా ఇదిగో మానవాళికి జీవాన్ని ఇవ్వడానికే వచ్చానని, ఎవరెవరైతే ఆ జీవాన్ని కోరుకుంటారో వాళ్ళు తప్పకుండా ఆ జీవాన్ని సొంతం చేసుకోగలుగుతారని, అది ఆ దైవ కుమారుడనైన నా నుండే, ఆ పరలోక తండ్రి కుమారుడనైన నా నుండే ఈ జీవాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారని ప్రభు తెలియచేశాడు. అంతే రీతిలో పరలోక తండ్రి ఏ విధంగా గౌరవనీయుడో ఆ తండ్రి తనయుడనైన నేను కూడా గౌరవనీయుడనని చెప్పి 23వ వచనంలో ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతే రీతిలో ఎవరెవరైతే ఈ కుమారుణ్ణి గౌరవిస్తారో వాళ్ళు ఆ పరలోకపు తండ్రిని కూడా గౌరవిస్తారు అని చెప్పి 23వ వచనంలో 2వ భాగంలో ప్రభు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరలోకపు తండ్రి తనంతటికి తానే జీవం కలిగి ఉన్నాడు. అంతే రీతిలో ఆ తండ్రి యొక్క తనయుడనైన నేను కూడా నా అంతటికి నేనే జీవించగలిగిన శక్తిని కలిగి ఉన్నానని 26వ వచనంలో ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరలోక తండ్రికిని ఆ తండ్రి తనయుడైన యేసుక్రీస్తునకు మధ్య ఉన్న ఆ బంధము, ఆ ప్రేమ మనం 20వ వచనంలో చూస్తూ ఉన్నాం. 20వ వచనంలో ఆ పరలోక తండ్రికిని ఆ తండ్రి తనయుడైన యేసుక్రీస్తునకు మధ్య ఉన్న ప్రేమను, ఆ బంధాన్ని మనం చూసినప్పుడు, తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయు ప్రతి దానిని కుమారునకు చూపును, అంతకంటే గొప్ప కార్యాలు కుమారుడు చేయుటకు ఆ తండ్రి సహకరించి మిమ్మందరినీ ఆ కుమారుని విషయంలో ఆశ్చర్యపోయేలా చేయును అని చెప్పి ప్రభు తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ విధంగా అయితే తండ్రి కుమారుల మధ్య ఈ బంధము, ఈ ప్రేమ నెలకొని ఉందో, ఏ విధంగా అయితే కుమారుడు మరింత గొప్ప ఘనకార్యాలు చేయడానికి తండ్రి సహకరిస్తున్నాడో, అంతే రీతిలో ఆ కుమారుని యొక్క శిష్యులు కూడా ఆ కుమారుడైన యేసుక్రీస్తునతో, ఆ దైవంతో సమానుడుగా చెప్పుకోబడిన దైవ కుమారుడైన యేసుక్రీస్తుతో విడదీయలేని ప్రేమ బంధాన్ని కలిగి ఉంటారని చెప్పి యోహాను శుభవార్త 15వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 15వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తునకు ఆయనను అనుసరించే వారికి మధ్య ఏ విధమైనటువంటి ప్రేమ సంబంధం ఉంటుందో ఆయనే స్వయంగా వివరించాడు. తన కుమారుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు, కనుక ఇక మీదట నేను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలిచెదను. ఏలయన నేను నా తండ్రి వలన వినినదంతయు మీకు విశదపరిచితిని. మీరు నన్ను ఎన్నుకోలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకొని మీరు నా పేరట తండ్రిని ఏమి అడిగిననో ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మీరు ఫలించుటకును, మీ ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్ము ఎన్నుకున్నాను అని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియజేయడాన్ని మనము ఈ యోహాను శుభవార్త 15వ అధ్యాయం 15వ వచనంలో 16వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు పరలోక తండ్రి నుంచి యేసుక్రీస్తునకు మధ్య ఏ విధమైనటువంటి సంబంధం కలిగి ఉన్నారో, ఏ విధంగా విడదీయలేని బంధాన్ని తండ్రి కుమారులు కలిగి ఉన్నారో, ఆ విధంగానే ఆ కుమారుని విశ్వసించిన వాడు కూడా ఆ కుమారుడిచ్చే నిత్య జీవానికి వారసుడవుతాడు. కుమారుణ్ణి గౌరవించిన వాడు తండ్రిని గౌరవించిన వాడవుతాడు. అంతేవిధంగా తండ్రి ఏ విధంగా మరణం నుండి జీవానికి నడిపించగలడో కుమారుడు కూడా మానవాళిని మరణం నుండి జీవానికి నడిపించడానికి వచ్చాడు. కాబట్టి అతడు మనల్ని మరణమనే చీకటి నుండి నిత్య జీవపు వెలుగులోనికి నడిపిస్తాడన్న వాస్తవాన్ని ఈనాడు యోహాను శుభవార్తకారుడు మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే ఎవరెవరైతే ఈ కుమారుణ్ణి విశ్వసించరో, ఎవరెవరైతే ఈ కుమారుని సందేశాన్ని జీవితంలోనికి స్వీకరించరో వాళ్ళు దుర్జనులుగా పరిగణించబడతారు. ఎవరెవరైతే ఆ తండ్రి తనయుడైన యేసుక్రీస్తుని తమ జీవితంలోనికి స్వీకరించి ఆయన సందేశాన్ని స్వీకరిస్తారో వాళ్ళు సజ్జనులుగా పరిగణించబడతారు. కాబట్టి కుమారుని విశ్వసించి ఆయన సందేశాన్ని స్వీకరించడమే మనల్ని సజ్జనులుగా చేస్తుంది. ఆ పరలోక తండ్రి ఇచ్చే సమస్త ఆశీర్వాదాలను ఆ కుమారుని ద్వారా మనం పొందగలుగుతామన్న విషయాన్ని మనం ఈనాడు గ్రహిస్తూ ఉన్నాం. అందుకే ఇదిగో సజ్జనులేమో యేసుక్రీస్తు ద్వారా జీవానికి నడిపించబడితే, దుర్జనులేమో ఇదిగో దండన వైపు నడిపించబడ్డారు, శిక్షను తీర్పును కొని తెచ్చుకున్నారు. కాబట్టి నీవు తీర్పును తప్పించుకొని జీవంలోనికి ప్రవేశించాలంటే ఖచ్చితంగా ఆ పరలోక తండ్రి యొక్క ప్రేమగాను, పరలోక తండ్రి నుంచి విడదీయలేని బంధం కలిగినటువంటి యేసుక్రీస్తును నీ జీవితంలోనికి స్వీకరించాలి. ఆయన సందేశాన్ని స్వీకరించాలి, ఆయన్ను విశ్వసించాలి. ఆయనకు పరలోక తండ్రికి మధ్య ఉన్న ఆ విడదీయలేని బంధాన్ని నువ్వు విశ్వసించాలి. ఆ విధంగా క్రీస్తుని సందేశాన్ని జీవితంలోనికి స్వీకరించి మీరు నిత్య జీవానికి నడిపించబడాలి అని చెప్పి ఈనాడు యేసుక్రీస్తు స్పష్టంగా ఆ అధికారులకు, అక్కడున్న మత బోధకులకు, పెద్దలకు తెలియజేయడాన్ని మనం ఈనాటి సువిశేషంలో ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన క్రీస్తుని మన జీవితంలో విశ్వసించి ఆయన సందేశాన్ని స్వీకరించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అంతటి భాగ్యాన్ని మనకు ప్రసాదించమని ఆ ప్రభువుని వేడుకుందాం. మనందరికీ ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికి, ఆ నిత్య జీవపు వెలుగులోనికి మనల్ని నడిపించడానికి, శిలువ మీద ప్రాణత్యాగానికి కూడా వెనుకాడని ఆ ప్రేమమూర్తి యొక్క ప్రేమను, ఆ ప్రేమమూర్తితో విడదీయలేని బంధాన్ని మనం ఏర్పరచుకొని ఆ ప్రేమను స్వీకరించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ కరుణామయుడు, ఆ కారుణ్యమూర్తి మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. తన నిత్య జీవాన్ని మీకు ఇచ్చి మిమ్మలను రక్షించునుగాక. ఆమెన్.